హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి విలేజ్లో థర్డ్ డే అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, పక్కనే పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే స్లాబ్ అనేది వేస్తున్నారనమాట. ఆ రోజైతే కొంచెం వర్షం పడుతూనే ఉంది. కొంచెం వర్షం తగ్గింది కదా అని చెప్పేసి మేమైతే పైకి వెళ్ళి చూద్దాం కదా అని చెప్పి వచ్చాము. ఇంకా అలా వస్తూ స్నాక్స్ తెచ్చుకుని తింటూ అయితే కాసేపు అక్కడ ఉన్నామన్నమాట. చూసారు కదా వర్షం వల్ల మొత్తం ఎలా అయిపోయిందో. ఎక్కువగా ఈ వీడియోలో అయితే తిండికి సంబంధించిన వీడియోసే ఉంటాయి. సో ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పే ఉంటాను. ఇంకా ఇక్కడ తమ్ముడు వచ్చాడని చెప్పేసి మేమైతే కూర్చొని జామకాయ అండ్ అలాగే నారింజకాయలు ఉంటే కట్ చేసుకుని ఉప్పు కారం అయితే వేసుకుని తింటున్నాము. ఇవి తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే కాసేపు పడుకున్నాము. ఇంకా లేచేసరికి అయితే అమ్మ ఈ విధంగా వేరుశనగలు ఉంటాయి కదా, వాటిని అయితే ఇలాగా ఇసుకలో ఫ్రై చేసి పెట్టిందనమాట. ఇలా అయితే బాగా ఫ్రై అయితే మాడిపోకుండా ఉంటాయని చెప్పేసి ఇలా అయితే చేస్తారు. ఇవి వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నాన్న వెళ్తే కొన్ని పంపించారంట. అవైతే ఇలాగా ఫ్రై చేసిందనమాట. వాటిని మేమైతే హన్విత నేను ఇక్కడ తింటున్నాము. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరలో పొలాలు అవి ఉంటాయన్నమాట, వాటిలో పండిస్తారు. ఇంకా అత్తయ్య వాళ్ళైతే వాళ్ళ దగ్గర కొంటారు. ఇవి చాలా బాగుంటాయి కదా తినడానికి అని చెప్పేసి ఇలా కొన్ని తీసుకుంటారనమాట. ఇవి సమ్మర్లో ఎక్కువ పండుతాయి అనుకుంటా, ఆ టైంలో అయితే ఉంటాయి ఎక్కువగాని. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అంటే బయట షాపుల్లో కూడా అమ్ముతారు. ఇలా మనకి మనం ఫ్రై చేసుకుని తింటే కొంచెం వేరేలా ఉంటుంది కదా. ఇంకా ఇసుకలోంచి ఇవన్నీ అయితే కొన్ని తీసుకుని ఇలా బౌల్లోకి అయితే వేసి మేమైతే తింటున్నాం ఒలుచుకుని. ఇవి ఒలవడం కూడా చాలా బాగుంటుంది, ఒక గేమ్లా ఉంటుందన్నమాట. ఇవి ఎలా వలాలి ఏంటి అనేది వీడియోలో కూడా చూపించాను, అంటే అందరికీ తెలిసే ఉంటుందిలే. కానీ చాలామంది రెండు చేతులతో ఇలా తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇలాగ మనం ఒక కాయ తీసుకుని ఇలా కింద కొట్టామనుకోండి, సో ఈ విధంగా మనకి రెండు ముక్కలు అవుతుందన్నమాట. ఇది కూడా చెప్పాలని అనుకోకండి, అంటే చాలామందికి తెలియదేమో అని చెప్పి అలా అయితే చెప్పాను. ఇంకా ఈ విధంగా ఒలుచుకుని ఇక్కడ పెడుతున్నాను అనమాట. హన్విత అక్కడ కూర్చుంటే ఒలిచిస్తున్నాను. చాలా బాగా నచ్చినాయి హన్వితకైతే. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అలాగే వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి కింద మీకు ఆ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఇలా నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంక ఈ వీడియో అయితే ఎక్కువగా ఏమి ఏమేమి పనులు చేసాము ఏంటి అనేది అయితే ఏమీ షూట్ చేయలేదు. అంటే పనులు అంటే అక్కడ ఏమీ చేయను అనుకోండి, నార్మల్గా ఏం చేసాము ఏంటి అనేది చూపించలేదు. కానీ ఏం తిన్నాము ఏంటి అనేది అయితే ఎక్కువగా ఉంటుంది. ఇంకైతే నాన్న వచ్చేటప్పుడు జిలేబీ అయితే తీసుకొచ్చారనమాట.
ఇదైతే చాలా టేస్టీగా ఉంది. అంటే మురమళ్ళ నుంచి ఎక్కడైనా తీసుకొచ్చి ఉంటారు. ఇంకా తీసుకొచ్చిన వెంటనే మేమైతే ఇక్కడ ప్లేట్లో పెట్టుకుని తినేస్తున్నాము. చాలా టేస్టీగా ఉంది జిలేబీ అయితేని. జిలేబీతో పాటు మొక్కజొన్న పొత్తు కూడా తీసుకొచ్చారనమాట. తర్వాత ఇంకా HANVITHA పట్టుకుని వచ్చింది. ఇంక ఇక్కడ అవి కూడా తింటున్నాము. ఇవన్నీ డిన్నర్కి ముందే ఇవైతే తినేసాము. మీలో ఎంతమందికి మొక్కజొన్న పొత్తులు అంటే ఇష్టం అనేది కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. మేము స్కూల్లో ఉన్నప్పుడు అయితే అస్తమాను కొనుక్కుని తినేవాళ్ళము. ఆ టైంలో అయితే చాలా కాస్ట్ అయితే చాలా తక్కువగా వచ్చేది. వన్ రూపీ టూ రూపీస్కి కూడా వచ్చినాయి. ఆ వన్ రూపీ టూ రూపీస్కి కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. మేమైతే వన్ రూపీ టూ రూపీ ఆ టైంలో అయితే కొనుక్కున్నాము. ఇప్పుడైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా ఉన్నది కాస్ట్ వచ్చేసి. చాలా ఎక్కువ కాస్ట్ అయితే పెరిగిపోయింది. ఇంక ఇదిగోండి ఒక రెండు అయితే తీసుకొచ్చారు. ఇక్కడైతే మేము తిన్న తర్వాత ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, చెల్లి వాళ్ళు చదువుకోవడానికి వస్తారు అప్పుడప్పుడు అని చెప్పి వాళ్ళని అయితే ఇంటికి తీసుకువెళ్ళాను. ఇంటి దగ్గర అంటే చీకటి పడిపోయింది కదా అని చెప్పేసి వాళ్ళు కూడా అయితే వెళ్ళాను అనమాట. ఇంకా సేపు అయితే పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నాను. ఇంక ఇక్కడ వాళ్ళ ల్యాప్టాప్ ఉంటే ఆ ల్యాప్టాప్లో నేనైతే నా వీడియోస్ ఉంటాయి కదా అవన్నీ పెట్టుకుని చూస్తున్నాను మళ్ళీని. వీడియోస్ చూసిన వీడియోయే మళ్ళీ చూడొచ్చు. అంటే రోజుకి ఒక రెండు వ్యూస్ అయితే కౌంట్ అవుతాయి, అంతకుమించి ఎక్కువ చూసినా కౌంట్ అవ్వు అనమాట. డైలీ ఒక టూ టైమ్స్ చూసామనుకో చూసిన వీడియోని అదైతే కౌంట్ అవుతుంది. ఇంకా పిన్ అయితే ఇక్కడ కొన్ని స్నాక్స్ అయితే పెట్టింది, అవి అయితే తింటూ ఇంకా అలా కబుర్లు అయితే చెప్పుకుంటూ పక్కన ఈ ల్యాప్టాప్లో వీడియోస్ అయితే ప్లే చేస్తున్నాను అనమాట. షార్ట్స్ అయితే చూస్తున్నాను, అవైతే కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి కదా. ఇంకా ఫంక్షన్కి సంబంధించిన వీడియో పెట్టాను కదా ఒకటి షార్ట్, అది ఇవన్నీ అయితే అలాగా ప్లే అవుతూ ఉన్నాయి. చాలాసేపు అయితే ఇక్కడే కూర్చున్నాను. తర్వాత చిన్నాన్న వచ్చిన తర్వాత కాసేపు ఉండి పిన్ అయితే కాఫీ పెట్టింది, తాగేసి ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చేటప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బట్టలు ఉన్నాయి తీసుకురమ్మందని చెప్పేసి ఇక్కడ నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి బట్టలు తీసుకుని ఇంటికైతే వచ్చేసాను. అంటే ఫోన్ చేసి చెప్పింది చెల్లి అయితేనే అక్కడ బట్టలు ఉంటే తీసుకొచ్చేయమని. అంటే నైటు మళ్ళీ తడిచిపోతాయి కదా పైన ఉంటే అని చెప్పేసి ఫ్యాన్ గాలికి వేద్దాం కదా అని తీసుకురావడానికి అయితే వచ్చేసాను. చాలా భయపడుతూ అయితే వెళ్ళాను అనమాట. రోడ్లోని లైట్ లేదు, నాకైతే నైట్ టైము అటు సైడ్ తిరగాలంటే కొంచెం భయమే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ అయితే వచ్చేసాను. ఇంక ఇలాగ ఫోను వీడియో ఆన్ చేసుకుని వీడియో వీడియో ఆన్ చేసుకుంటూ బట్టలు అయితే తీసేస్తున్నాను. ఇంక ఇటు వీడియో వస్తుంది అండ్ అలాగే మనకి లైట్ కనిపిస్తుంది కదా అని చెప్పేసి వీడియోస్ అయితే తీస్తున్నాను. చాలా తడిగా ఉన్నాయి బట్టలు అయితేని, ఆఫ్టర్నూన్ ఆరబెట్టినవి. అక్కడ నుంచి నేను ఎలా పరిగెట్టుకుని వచ్చానో కూడా నాకే తెలియదు, నాకు అంత భయం అనమాట. ఇంకా అలా స్ట్రైట్గా కిందకి తలపెట్టుకుని పక్కకి ఎటు చూడకుండా పరుగు పరుగున అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ బట్టలు తీసిన తర్వాత కొన్ని అయితే కింద అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సందులోని తీగ మీద అయితే వేసేసాను, అక్కడైతే తడవకుండా ఉంటాయి కదా అని చెప్పేసి. రిమైనింగ్ శారీస్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని అయితే ఇంటికి తీసుకువెళ్ళాను ఫ్యాన్ కింద వేద్దాం కదా అని చెప్పేసి. మిగిలినవి అయితే ఇక్కడ వేసేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇక్కడ చాలానే బట్టలు అయితే ఉన్నాయి. ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఒక చేతితో బట్టలన్నీ తీసుకుని వెళ్ళాను అనమాట. ఇంక ఇక్కడ చీరలు అయితే ఇలా అయితే ఆరుతాయని చెప్పేసి రెండు తీగల మీదకి ఈ విధంగా అయితే వేసేసారు. ఇవి చూసి హన్విత అయితే ఉయ్యాల ఊగుతానంటది. సో ఉయ్యాల ఉంటాయి కదా, అది ఊగుతానంటది అనమాట. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. అంటే మర్చిపోవట్లేదండి, కావాలని కూడా చేయరు కొంతమంది అయితేని. సో తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ అలాగే ఏదో కామెంట్ పెట్టండి ఆ వీడియో గురించి, వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నా మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది మీరు కామెంట్ చేశారనుకోండి, నెక్స్ట్ టైం దాన్ని రిపీట్ అవ్వకుండా అన్నీ పర్ఫెక్ట్గా ఉండేలా అయితే చూసుకుంటాను. ఇంకా అలా మొత్తం తీగల మీద గోడల మీద ఇవన్నీ ఉన్న బట్టలన్నీ వెతికి అన్నీ అయితే తీసేసాను. ఏం మర్చిపోయినా మార్నింగ్ అయితే తడిచిపోతాయి, అంటే సడన్గా వర్షం కూడా రావచ్చు కదా, ఇంకా అందుకని చెప్పేసి మొత్తం ఉన్నవన్నీ తీసుకుని కిందకైతే వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇక్కడ చూసారా, మళ్ళీ వచ్చేటప్పుడు భయపడుతూనే చాలా ఫాస్ట్గా అయితే వచ్చేసాను. నాకు ఈ సందుల్లో అది వెళ్ళాలంటే చాలా భయము, ఒకటి పాములు అవి ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి, అండ్ దెయ్యాల గురించి కూడా నేనైతే భయపడుతూ ఉంటాను. అంటే ఉంటాయో లేదో తెలియదు కానీ నాకైతే చాలా భయం అనమాట. ఇంకా చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నాను కదా, చూసారు కదా. సో అలా ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ ఇంటికైతే వచ్చేసాను. మీకు కూడా ఇలాంటి భయాలు ఏమన్నా ఉంటే నాతో షేర్ చేసుకోండి కింద కామెంట్స్లో అయితేని. ఎంత ఫాస్ట్గా నడిచానంటే అంత ఫాస్ట్గా అయితే వచ్చేసాను. వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా పెట్టలేదు నేను, అంత ఫాస్ట్ నడుచుకుంటూ వచ్చేసాను. ఇంకా ఆ రోజు మంగళవారం కదా, ఇంకా టిఫిన్ అయితే వేసిందనమాట అమ్మ. నేను వచ్చిన తర్వాత అడిగి ఇంకా అట్టు కింద వేసేయమన్నాను, ఇంకా అట్టు అయితే వేసేసింది. ఇప్పుడైతే మీకు చూపిస్తాను టిఫిన్లోకి మంచి కాంబినేషను, మినపట్టులోకి కాంబినేషన్గా ఏం తింటే బాగుంటుంది ఏంటి అని మీకు చూపిస్తాను. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంక ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాను. ఇంక వచ్చిన తర్వాత ఇక్కడ టిఫిన్ చేస్తున్నాను. బెల్లం పానకం ఉంటుంది కదా, సో బెల్లం పాకం అయితే రెడీ చేసి ఇచ్చిందనమాట. ఇది వేడిగా ఉంది, అట్టు వేడిగా ఉంది, అలా వేడివేడిగా తింటే చాలా బాగుంది. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని కింద కామెంట్ చేయండి. వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.